సమస్యలపై అర్జీలు స్వీకరణ. ఒంగోలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల నివాసంలో ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరణ. అక్కడికక్కడే అధికారులకు ఫిర్యాదులు భారీగా తరలివచ్చిన సందర్శకులు. సందర్భంగా అనారోగ్యంగా బాధపడుతున్న ఒంగోలు నగరానికి చెందిన షేక్ మస్తాన్ వలి గారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి అభ్యర్థన మేరకు ఒక లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఎల్ఓసి ద్వారా ఈరోజు మధ్యాహ్నం శాసనసభ్య నివాసంలో లబ్ధిదారులకు అందజేయడం జరిగింది.
జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. చూపుల్లో రాజసము తన మాటే శాసనము, అన్నంటే ఒక బలము మిన్నంటే తన గలము. ఒంగోలు తల రాతను మార్చిన తెగువ గల్ల దామచర్ల పులిబిడ్డ అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. బాల్యం నుండే బడుగుల బతుకులు కండ చూసి చలించాడు, దోపిడి పోకటపైనే దూకుడు ఉద్యమాలకు సూర్యుడు. అంతా నా వాళ్ళంటూ అనునిత్యం వెంటే ఉంటూ ఆ పదలో అండగా ఉంటూ మీ భరోసనే నేనంటూ ప్రజాసేవకై పరితపించేటి పేదల పెన్నిది జనార్దనన్నా అన్నా జనార్దనన్నా. ఆ జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. సై సై అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా.
ఎన్టీఆర్ గృహకల్ప ద్వారా నిరుపేదలకు గృహ సముదాయం, అత్యధునాతన హంగులతో ఎన్టీఆర్ కళాక్షేత్రం. ఒంగోలుకు నూతన వృద్ధి, మన జనార్దనన్నతో సిద్ధి. విద్యా ఉపాధి సేద్యం తన పాలనతో సుసాధ్యం. ఒంగోలు నవకాంతులీనగా నడిసొచ్చర మన జనార్దనన్నా అన్నా జనార్దనన్నా జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలర జన సందోహం అన్నా జనార్దనన్నా. అటుకేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. ఊరు వాడా సిద్ధంగుంది అన్న దారిలో అడుగేస్తుంది. ప్రగతి ప్రదాతవు నీవే నంది, గుండె గుండె జై అంటుంది. ప్రజలకు నేస్తం నీవంటూ, సైకిల్ గుర్తుకు ఓటంటూ, నీ గెలుపే మా గెలుపంటూ, జయ భేరిని మోగిస్తామంటూ, వడివడిగా మరి ఒంగోలే అడుగేసే అన్నా నీ కొరకై అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలర జన సందోహం అన్నా జనార్దనన్నా. అటుకేసర పకపక మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అటుకేసర పకపక మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. చూపుల్లో రాజసము, తన మాటే శాసనము, అన్నంటే ఒక బలము, మిన్నంటే తన గలము.
ఒంగోలు తల రాతను మార్చిన తెగువ గల్ల దామచర్ల పులిబిడ్డ అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా.
ఇస్తే దాని మీద రియాక్ట్ కాకపోతే మళ్ళీ ఒకసారి చూద్దాం, ఎమ్మెల్యే గారితో చెప్తాము.
ఆ అమ్మాయి వస్తే అసలు పట్టించుకోలేదు నన్ను అని చెప్పి మళ్ళీ వచ్చింది. మేము రిఫర్ చేసినప్పుడు కింద ఎస్ఐ కన్నా పురమాయించి అసలు ఏం జరుగుతుంది ఏందనేది నోట్ చేసుకోండి. రైటర్ ఉన్నాడు కదా అక్కడ, అసలు సబ్జెక్ట్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది అనేది వాళ్ళని పిలిపించేసి వీళ్ళు చెప్పేది కరెక్టా లేకపోతే అసలు ఏం చేయాలనేది చూసుకోవాలి కదా. రాకుండా గ్రీవెన్స్ వచ్చేయన్నీ డైరీలో నోట్ చేసుకోండి. వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రాకూడదు. ఎస్ఆర్ నో అనేది అక్కడ తేలిపోవాలి. చూసుకోవాలి.
బాల్యం నుండే బడుగుల బతుకులు కండ్ల చూసి చలించాడు. దోపిడి పోకట పైనే దూకుడు ఉద్యమాలకు సూర్యుడు. అంతా నా వాళ్ళంటూ అనునిత్యం వెంటే ఉంటూ ఆ పదలో అండగా ఉంటూ మీ భరోసనే నేనంటూ ప్రజాసేవకై పరితపించేటి పేదల పెన్నిది జనార్దనన్నా అన్నా జనార్దనన్నా. ఆ జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. సై సై అటుకేసర పక పక మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. ఎన్టీఆర్ గృహకల్ప ద్వారా నిరుపేదలకు గృహ సముదాయం అత్యధునాతన హంగులతో ఎన్టీఆర్ కళాక్షేత్రం. ఒంగోలుకు నూతన వృద్ధి మన జనార్దనన్నతో సిద్ధి. విద్యా ఉపాధి సేద్యం తన పాలనతో సుసాధ్యం. ఒంగోలు నవకాంతులీనగా నడిసొచ్చర మన జనార్దనన్నా అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలర జన సందోహం అన్నా జనార్దనన్నా. అటుకేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా.
సాల్వ్ చేసుకుంటారు.
కంగారు.